ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి ఆగ్రహం ఆదివారం నాడు తలుపులు పెట్టి మరి బాలానగర్ మండల తహసీల్దార్ కార్యాలయంలో పంచనామా ఆకస్మికంగా తనిఖీ తనిఖీ చేసి ఆరేని నిలదీసిన ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి ప్రైవేట్ వ్యక్తులను తెచ్చి పంచనామా ఎలా చేస్తారని ఆగ్రహం ఆర్ఐ పనితీరును జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లిన ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గత కొంతకాలంగా బాలానగర్ మండలంలో ప్రభుత్వ ఈనాం భూములను కాపాడేందుకు కృషి చేస్తున్న ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి संडे ना डोंग इंडियन स्टोर में संडे ना डोंग न्योरू जोरी ना कुई थी कुई थी हिंदू का चीज होगा नामी के बैंडी जिसको चलाओ संडे ना डोंग हे भिंचा दोगे इंडियन स्टोर डोंग हो हाय चल हिस्को इतनी क्या बात करो सब सबसे सेंस रास्ते में चार भाई तो फर्स्ट पार्टी परसेंटेंट राफिसलों डोंग हो एम � మనుషులు రమలుసే డిటైల్ అయితే మీకు రాజ అధికారం ఉందక్కడ కానిస్తారా అంటే మీకు గా తెలవక ఇన తెలవరా నేను నా రేటింగ్ నరసుది ఇన తెలవరా తుండ ఇద్ద తుండ ని ఇక్కడే ఏమ పెన్నిది నా పేరు తీర పో హే తీర పో తమాషాలు పడుతాన కల్పులు తీసుకుని కొడప పల్లి చేస్తున్నారు సండే నా పని చేసుకోమను ఒరు చెప్పిండు ఒరు చెప్పిండు మీకు జాయింట్ కలెక్టర్ జాయింట్ కలెక్టర్ చెప్పిండు కొట్టు జాయింట్ కలెక్టెర్ ఫోన్ కొట్టు కొట్టు జాయింట్ కలెక్టర్ కి ఇదే నికు బుత్తుందా ఏం పని చేస్తున్నావు తల్సా నీకు థర్డ్ పర్సన్ తీసుకొచ్చి రికార్డు రాపిస్తున్నా ఎట్లొచ్చిండ అప్లికేషన్ అన్ని తెలుసుకున్నా పంచనామా చూడు పంచనామాలు అంతా అప్లికేషన్లు

ఎట్లా తీసుకోవచ్చా థర్డ్ పర్సన్ చెప్తున్నా సార్ సార్ ట్రై చేస్తున్నా సార్ ఇక్కడే ఇచ్చినా ఐ మీ థర్డ్ పర్సన్ తీసుకురామని చెప్పినా ఇక్కడ హలో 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 మీరు థర్డ్ తీసుకొచ్చి రాపించుకోవచ్చా జేసీ గారు మీ థర్డ్ పర్సన్ ఆనే తెచ్చుకొని రాపిచ్చుకోవచ్చా హలో కలెక్టర్ గారు జేసీ గారు మీ లైన్ ఉందండి కలెక్టర్ గారు హలో నేను ఎంఆర్ఓ ఆఫీస్ ఉన్నాను బాలనగర్లో ఇక్కడ ఆరే ఉన్నాడు తలుపులు పెట్టుకొని ఒక థర్డ్ పార్టీ నేను తీసుకొచ్చి పంచనామాలు రాపిస్తున్నాడు ఈరోజు సండే ఈరోజు సండే ఒక నిమిషం ఆగండి ఈరోజు సండే నాడు ఆరే ఉన్నాడు ఏమనంటే జాయింట్ కలెక్టర్ చెప్పిండని చెప్తున్నాడు మేడం ఈ గోట థర్డ్ పర్సన్ ఇన్ సైడ్ ఎంప్లాయీ గారు ఇలా ఏం పేరు బాబు ఇది గిరప్పన్ అంట రిటైర్డ్ పర్సన్ అంట ఆయన తీసుకొచ్చి లోపల కూర్చుంటుంది మేడం ద థర్డ్ పర్సన్ నాట్ ఈవెన్ ఎన్ ఎంప్లాయీ అండ్ టుడే సండే సండే నాడు వీళ్ళు తలుపులు అదురా ఓపెన్ చేసుకొని రాసుకోవచ్చు కదా తలుపులు లాక్ ఎందుకు చేసుకోవాలి లోపల चेंज मैडम तो ही हैज़ टू बी सस्पेंडेड मैडम मोस्ट क्रिमिनल इकड़ा जेसी गारु इदि एक्सेप्टेबल कादु थर्ड पर्सन लोपडिकि वच्चि रास्ते संडे नोड इदि रास्ते संडे नोड अदि कूडा संडे नाडु एम्प्लॉय कादु कदा ना अवुन आयने क्लियर चेसुकोवाले संडे दे नाडु दोरिकिना तलुपु लागि चेसुकोनि चेसेदानिकि संडे नाडे कूसो अदैना इंकोकटि थर्ड पर्सन इन అక్కడ నా లోపల కూర్చొని నేను టూకో నేను రెడ్ హ్యాండెడ్ చూసనా చూసింది నేను ఆయన కూస ఉన్నాడు ఆయన దొరికింది ఇక్కడ ఇంగ్లీష్ ఇంగ్లీష్ ఇస్ నాట్ యాక్సెప్టబుల్ నేను యాక్షన్ తీసుకుంటారా లేక నేను వచ్చి కరెక్టెడ్ ఆఫీస్ ముందు కూర్చోమంటారా నన్ను నేను టేక్ దిస్ ఇష్యూ వెరీ సీరియస్లీ అవుట్ సైడ్ పర్సన్స్ వచ్చి మన ఆఫీస్ రాస్త ఉంటే దిస్ ఇస్ నాట్ యాక్సెప్టబుల్

ఏదాననే నారాయణ శంకరనంద రాక ముందుకే సైన్签 పిచి చేసిండు నేను బుట్ట దేంగించుకొని తీడినప్పుడు నేను కొట్లడి కొట్ల ఎసిపిచే ఆ మెపిచే సైన్ చేయబెట్టారు గుడిది అయ్యప్ప తెంపుట కర్ది మన పెద్దనాన్న కదరాయి గుడి కాని ఎవర్కిచ్చినోని సైన్ చేసి నాకు ఇచ్చినోని నా తో సైన్ చేయపిస్తారు నేను లీడర్ వస్తే ఏదాననే ఏట్లా మస్పోతావ్ నువ్వు నేను నా రిపోర్ట్ ఇచ్చినప్పుడు నువ్వు రిపోర్ట్ నా దగ్గరికి జావు నువ్వు ఆడితిమా సర్కార్ నా ఫోటో కైనావుడా

నాకి అసలు నాది అప్పుడు కేసీఆర్ టైంలో లో మరి ఎంత మార్పు వచ్చింది మరి ప్రభుత్వం వచ్చినా వీళ్ళు ప్రభుత్వం భూములు రిజెక్ట్ చేస్తున్నారట